yeah

అతని శివయోగిలిగి దొడ్డ గురులు బేడ అతని యోగి రూపంలో ధ్యాన హోద జాగ ఆ జ పత్రిజీ అనుకుందను బుద్ధన అతి ప్రియ శిష్యరాల ఆనందన ప్రతిరూపవ പത്രിജിയ ആശ് ഭൗതിക മട്ടത്തിൽ ശരീരം ബെഡ്ലെ സാധ്യത ബുദ്ധി ബളിബാര ധാനപ്പെട്ട് ബേറെ കാര്യം ഉണ്ടാവും മൗലിക ഭാഷ ധ്യാന എന്ത് പ്രക്രിയ പ്രതി ജീവിത മെച്ചൂരിറ്റി ലെവലിൽ നാലെഡ് ലെവലിൽ പഠിക്കും യാതൊരു നാലെഡ് ആ പത്രം കണ്ടു ఆ పరమ శాంతి సిగివే కోనశేని హల్లి హల్లి తో బూతి దర్పు ప్రయాణ మంత్ర మంది న నిమికి నివేది గురు నిన్నొలగిరు ఆ దివే నిమికి గురున దొట్టే సిద్ధాంతం కనే కసవనన సత్తు గుడ అది సిద్ధాంతం కపేసో పరియతనన ప్రత్యేజి ఆక్షరమేల కార్యకార్యముని అత్తి నిది మాత్రం ఆ కత్తుదశరేని హల్లి హల్లి తో శాంతి తాపగెలా